హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. ఏంటి హాట్ వీల్ బాక్సెస్ అన్ని చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? సో ఈ రోజైతే మా ఇంటికి మా అక్క బావగారు వచ్చారండి. అంటే మా తోడికోడలు ఇంకా బావగారు అనమాట. సో వాళ్ళైతే వస్తా వస్తా శ్రీ కోసం చాలా గిఫ్ట్లు తీసుకొచ్చారు, చాలా థింగ్స్ తీసుకొచ్చారు. అవన్నీ నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. లెగోస్ అయితే టూ బాక్సెస్ తీసుకొచ్చారు. అలాగే కొన్ని హాట్ వీల్స్, కొన్ని ఆడుకోవడానికి బొమ్మలు అలాగా తీసుకొచ్చారనమాట. ఇంకా కొన్ని థింగ్స్ అయితే ఇచ్చారు నా కోసం కూడా, అవన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది మీరు గుర్తుపట్టారా? కల్కి సినిమాలో బుజ్జి ఉంటుంది కదా, ఆ బుజ్జి కూడా తీసుకొచ్చారనమాట శ్రీకర్ కోసం. శ్రీకర్ కన్నా కూడా నేను చాలా హ్యాపీ అయిపోయాను. అక్కడ టీవీ యూనిట్ దగ్గర పెట్టి భలే ఉంది నిజంగా. చూసారా, ఇక్కడ కల్కి బుజ్జి అని ఉంది. మీ ఇంట్లో ఎవరి దగ్గరైనా ఉందా ఇది? ఉంటే నాతో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. తర్వాత ఈ హాట్ వీల్స్ అన్ని తీసుకొచ్చారనమాట. ఆల్రెడీ మా వాడి దగ్గర ఫుల్ బాక్స్ ఉంది విత్ ట్రాక్, బట్ మళ్ళీ అడిగితే ఈ బావగారు వాళ్ళు కూడా అయితే తీసుకొచ్చారనమాట. సో ఇది డేంజరస్ ట్రక్ అంట, ఏదో లెగోస్ తోటి స్టార్ట్ చేసి చేస్తాడు శ్రీకర్ అయితే. నేను అక్కడ అదే చూపిస్తూ ఉన్నాను అనమాట. సో ఆ రోజు మార్నింగ్ వచ్చారు బెంగళూరు నుంచి, త్రీ డేస్ ఉన్నారు వాళ్ళు. సో త్రీ డేస్ కూడా నేను ఈ రోజు వ్లాగే చేసేసాను అనమాట. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. సో ఈ కార్ కూడా తీసుకొచ్చారు. శ్రీకర్ అయితే నా థింగ్స్ చూపించు, నా థింగ్స్ చూపించు అంటూ ఉంటాడు వీడియోస్ చేసేటప్పుడు. చాలా హ్యాపీ అయిపోతాడు అనమాట తన గురించి షేర్ చేసినా, తను చేసిన ఏమన్నా చూపించినా. అలాగే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర హెబ్బార్ అని చెప్పి ఒక షాప్ ఉంటది. అక్కడ కొన్ని కొన్ని చాలా ఫేమస్గా దొరుకుతాయి అన్నమాట. సో బొబ్బట్లు అయితే అక్కడ చాలా ఫేమస్ తీసుకొచ్చారు. అంటే కోవా తోటి నార్మల్వి అలాగా. ఇక్కడ కోవా అయితే పెట్టుకొని తింటున్నాము. ట్రస్ట్ చేస్తారా, టేస్ట్ భలే ఉంది నిజానికి. హైదరాబాద్లో తినడానికి అక్కడ తినడానికి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. ఒకసారి మేము వెళ్ళినప్పుడు కూడా అక్కడ తిని బాగున్నాయి అని తెచ్చుకున్నాము. ఇంకా వీళ్ళిద్దరైతే ఈవినింగ్ అయ్యేసరికి ఈ లెగోస్ తోటి కుస్తీలు పట్టేసి ఒక్కొక్కరు ఒకటి చేసేస్తున్నారు. వాళ్ళ అన్నయ్య హెడ్ ఫోన్స్ తెచ్చుకున్నాడు, అవి బాగున్నాయి అని చెప్పి శ్రీకర్ నేను పెట్టుకుంటా నేను పెట్టుకుంటా అంటే వాళ్ళ నాన్న అయితే ఇక్కడ ఫొటోస్ తీయడానికి ట్రై చేస్తున్నారనమాట. మంచి ఫోజ్ చేయరా ఫొటోస్ తీస్తానని చెప్పి ఇలా అయితే పెడుతూ ఉన్నాడు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే ఈవినింగ్ అలాగా నెక్సెస్కి వెళ్ళాము. సో బాబుకి ఏవో కావాలంటే ఆ ఇక్కడ బాబు కనిపిస్తుంది కదా, ఏవో కొనుక్కుంటానంటే వెళ్ళాము. సో మీ అందరిలో చాలా మందికి తెలిసే ఉంటది, మగపిల్లలు ఉన్న వాళ్ళకి పర్టికులర్ గా తెలిసే ఉంటది. సిఎక్స్ షాప్ ఉంటది కదా, అక్కడ గేమ్ జోన్ లాగా ఉంటది, అంటే అన్ని దొరుకుతాయి కదా. అక్కడికైతే వాడికి ఏదో సీడీ కావాలన్నాడు. ఆ బెంగళూరులో వాళ్ళ ఇంటి కొంచెం దూరంగా ఉందంట. సో ఇక్కడ మనకి నెక్సెస్ దగ్గరే కదా, వెళ్ళి తెచ్చుకుందాం అని అయితే వచ్చాము. సో వాడైతే ఆ సీడీలు అవేవో కొనుక్కుంటూ ఉన్నాడు. ఇంకా మా వాడైతే ఫస్ట్ టైం అనమాట. నిజానికి వీటి గురించి నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇవి మనం ఒరిజినల్ సెట్ కొత్తది కొనాలంటే స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి వన్ ల్యాక్ రూపీస్ ఉంటదంట. ఏదో పిఎస్ ఫోర్ పిఎస్ ఫైవ్ అలా ఉంటాయంట.
షాప్ వచ్చేసి సిఎక్స్ అని ఉందన్నమాట, గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నట్టుంది. ఇంకా తర్వాత అక్కడ నుంచి వెస్ట్ సైడ్కి అయితే వెళ్ళాము కొంచెం షాపింగ్ చేద్దామని. సో అక్కడ మేమందరం షాపింగ్లో బిజీగా ఉంటే ఇలా స్టాండ్ కింద కూర్చుని పోయాడు. చాలాసేపు కనిపించలేదు. నేను అక్కడ పిలుస్తా ఉంటే పలుకుతా ఉన్నాడు అనమాట. చూస్తే అక్కడ కూర్చున్నాడు, భలే నవ్వొచ్చింది. మీ పిల్లలు కూడా అలాగే చేస్తారా? యాక్చువల్గా నేను వెళ్ళిన టైంలో వెస్ట్ సైడ్లో త్రీ పీస్ సెట్లు చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. అంటే ఆఫీస్ వేర్కి మాత్రం సాఫ్ట్వేర్ వల్ల చేసే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది అనమాట. ఎందుకు సాఫ్ట్వేర్ అంటున్నానంటే కొన్ని కొన్ని బట్టలు కొంతమందికి బాగుంటాయి. అలా వర్క్ చేసి సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి త్రీ పీస్ సెట్లు చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి. అంటే వెస్ట్రన్ కూడా చాలా బాగుంటాయి అనుకోండి, బట్ వెస్ట్ సైడ్ సంగతి చెప్తున్నా నేను. నాకు నార్మల్గా ఓన్లీ వెస్ట్రనే నచ్చుతుంది వెస్ట్ సైడ్లో, బట్ అలాంటిది ఈసారి ఎథ్నిక్ అంతా చాలా నచ్చింది. నిజానికి నేనేం కొనుక్కోలేదు అనుకోండి, ఎందుకంటే ఏదైనా కూడా ఫోర్ కే పైనే ఉంది. ఫోర్ కే బిలో ఈవెన్ మనకి కార్డ్ కూడా లేదు. సో నేనైతే వెస్ట్రన్ సెక్షన్కి వెళ్ళలేదు, బట్ ఈ సెక్షన్ చూసాను, చాలా నచ్చింది. సో మీరు కూడా చూస్తారని చెప్పి అయితే షేర్ చేస్తున్నాను. సో ఎలా ఉన్నారు మీరు అందరూ? స్కూల్స్ ఇంకా ఓపెన్ చేసేస్తారు కదా టెన్ డేస్లో. మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట ఇంటికి. లాస్ట్ టెన్ డేస్ ఇంట్లో ఉండేసి వద్దామని చెప్పేసి. సో ఇంకా వచ్చిన దగ్గర నుంచి బుక్స్లు, లంచ్ బాక్స్లు, బ్యాగ్లు, బాటిల్స్ హడావిడి అనమాట. మీ అందరూ కొనేసారా మీ పిల్లలకి? ఇంకా మేము కిందకు వచ్చిన తర్వాత అక్కడ ఏదో గేమ్ లాంటిది ఉంది, కార్ క్రాష్ సమ్ ఏదో రేస్ లాగా. ఇంకా ఇద్దరు పిల్లలు అయితే అది ఆడుతా అన్నారంట. మా బావగారు వాళ్ళు అయితే ఇంకా అది ఆడిపిస్తున్నారనమాట. మేము కిందకు వచ్చేసరికి ఇంకా వాళ్ళైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈ అంటే ఇంట్లో కూడా ఆల్రెడీ రిమోట్ కార్లు అవన్నీ ఉంటాయి కదా, బట్ ఏంటంటే వీళ్ళు ఇలా బయటకు వచ్చినప్పుడు ఏదో ఒకటి చేయాలి, అదొక ఫీలింగ్ అనమాట. శ్రీకర్కి అయితే వస్తే ఏదైనా గేమ్ అన్నా ఆడాలి, లేకపోతే ఏదైనా తనకి ఇష్టమైన ఫుడ్ అన్నా తినాలి, అప్పుడే సాటిస్ఫై అవుతా ఉంటాడనమాట. ఇంకా ఆడి ఆడి ఉన్నాడు కదా పొద్దున్నుంచి లెగోస్తో అలాగా, ఇంకా ఈ కార్తో ఆడుతుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయాడు. సో ఇంకా వాళ్ళ అన్నయ్య అయితే ఫస్ట్ నువ్వు ఆడు, నువ్వు ఆడిన తర్వాత నేను ఆడతాననేది చెప్పాడు. ఇంక వాడికి నేర్పిస్తున్నాడు అనమాట, ఇలా చేయాలి అలా చేయాలి అని. సో ఇలా సింగిల్ కిడ్స్ ఉన్నప్పుడు ఇలా అన్నయ్యలతోనో కజిన్స్తో మింగిల్ అయిపోయినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. చాలాసార్లు నేను శ్రీకర్ విషయంలో అది చూశాను. అంటే మా అక్క వాళ్ళ పిల్లలైనా, లేకపోతే ఇక్కడ ఈ బాబు అయినా, లేకపోతే ఫ్రెండ్స్ పిల్లలైనా ఎవరైనా వస్తే ఆ చక్కగా అయితే మింగిల్ అయిపోయి చాలా హ్యాపీగా ఆడేసుకుంటారు. తర్వాత అయితే నేను మా అక్క శ్రీకర్ అక్కడ టాయ్ ట్రైన్ ఉంటుంది కదా నెక్సెస్లో, అదైతే ఎక్కామన్నమాట సరదాగా. మాదే లాస్ట్ ట్రిప్, ఎందుకంటే మేము వెళ్ళింది ఆడ్ టైమింగ్స్లో ఎయిట్ థర్టీకి ఎప్పుడో బయలుదేరాము ఇంట్లో. ఇంకా ఆ జర్నీ అంతా కూడా ఎంజాయ్ చేసాం అనమాట, ట్రైన్ జర్నీ అంతా కూడా. వీళ్ళు బెంగళూరులో ఉంటారు యాక్చువల్గా, బట్ శ్రీకర్తో టైం స్పెండ్ చేయాలని అలా వచ్చారనమాట అంత దూరం నుంచి. కాకపోతే జస్ట్ టూ డేసే ఉన్నారు. బట్ ఎన్నిసార్లు మేము హైదరాబాద్ నుంచి వచ్చి బావగారు వాళ్ళు ఎన్నిసార్లు వస్తామన్నా కూడా ఫెయిల్ అవుతానే ఉంది. బట్ ఫైనల్గా అయితే ఈసారి కుదిరిందనమాట. ఉన్నది టూ డేస్ అయినా పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఒక షాకింగ్ న్యూస్ కూడా ఉంది, చెప్తాను నేను అది. అంటే నాకైతే షాకింగే.
నాలో చాలామంది, I mean మీలో చాలామంది రిలేట్ అవుతారు ఈ కాన్సెప్ట్కి. నేను అది దాని గురించి అయితే ఇప్పుడు మాట్లాడతాను, ఏంటనేది చెప్తాను. ఇంకా ఈ టాయ్ ట్రైన్ అంతా ఎంజాయ్ చేసి వెళ్తూ వెళ్తూ కోనసీమ వంటిల్లు ఇప్పటికే మీకు చాలాసార్లు చూపించాను కదా, పెద్ద వర్షం అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి అన్లిమిటెడ్ బఫేలో చక్కగా టిఫిన్ తినేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. అంటే చాలాసార్లు చూపించాను కదా ఇంకా ఆ హోటల్, అందుకే ఇదైతే చూపించలేదు. అలాగే రెయిన్ కూడా బాగా పడుతుంది అనమాట. మేము రెయిన్లో తడుచుకుంటూ అట్లా వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళి తినాలనుకున్నవన్నీ తినేసి ఇంకా చక్కగా ఇంటికైతే వెళ్ళిపోయి పడుకున్నాము. నెక్స్ట్ డే అయితే వాళ్ళు స్టార్ట్ అవుతారనమాట. సో మార్నింగ్ అంతా ఇంకా ఇక్కడ ఉండేసి నైట్ ఎయిట్ థర్టీకి ఇప్పుడు ఉందన్నమాట ట్రైన్. సరే కదా అని చెప్పి ఇంకా అట్లా అనుకున్నాము. ఇంకా ఈ లోపు ఏంటంటే శ్రీకర్ వాళ్ళు నార్మల్గా రా బెంగళూరు తీసుకెళ్తామని చెప్పారు. మేము ఊరికే క్యాజువల్గా వీడు వెళ్తానన్నాడేమో అనుకున్నాం, కానీ వీడు కూడా సీరియస్ నేను వెళ్ళిపోతా అని చెప్పి గోల గోల చేశాడు ఆ రోజు నైట్ అంతా. సో ఫైనల్గా ఇంకా మేము కూడా సరేలే పెద్దగా అవుతున్నాడు కదా పంపిద్దాం అనేసి ఇక్కడైతే నేను లగేజ్ ప్యాక్ చేస్తున్నాను. వీడియో కూడా వాడే తీసి పెడుతున్నాడు, అమ్మ వీడియో తీసుకో అని చెప్పి. సో అందుకే కొంచెం షేక్ అవుతూ ఉంటుంది. అంటే ఆల్రెడీ సెవెన్ ఇయర్స్ వచ్చింది, ఇంకా గట్టిగా ఉంటే ఇంకో సెవెన్ ఇయర్స్ ఉంటాడు. తర్వాత ఆబ్వియస్లీ హాస్టల్కి వెళ్ళి చదువుకుంటాడు కాబట్టి నాకు పంపించకూడదు అలా ఏం లేదు. కానీ ఫస్ట్ టైం వెళ్తున్నాడు కదా, వెళ్తే అక్కడ అక్క ఇంకా బావగారు వాళ్ళని విసిగిస్తాడేమోనని చాలా ఆలోచించాను. బట్ ఫైనల్ కాల్ అయితే ఓకే పంపిద్దాం చూద్దాం, ఏడిస్తే వెళ్ళి తీసుకొచ్చేద్దాం అని అయితే అనుకున్నాను. బట్ ఫస్ట్ అటెంప్ట్ అయినా కూడా ఫోర్ ఫైవ్ డేస్ ఉన్నాడు అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఓకే మనం లేకపోయినా కూడా వీడు సర్వైవ్ అవ్వగలడు అని. అంటే మళ్ళీ అంటారేమో వదిలేసి ఎలా ఉన్నావు అని చెప్పి. నాకు ఫస్ట్ భయంగానే ఉంది, ఇప్పుడు మన పిల్లలు మనతోనే ఉండాలని చెప్పి రేపు పొద్దున్న వాళ్ళ కెరియర్ని మనం ఆపలే ఆపేయలేం కదా. సో వాళ్ళు కూడా బయటకు వెళ్తా ఉంటే సొసైటీ ఏంటి అనేది తెలుసుకుంటారు, ఎలా బతకాలి ఎలా ఎదగాలి అనేది తెలుసుకుంటారు అనేది నా ఫీలింగ్. సో ఇంకా అక్క వాళ్ళనైతే వాళ్ళ రిలేటివ్స్ ఇంటి దగ్గర దించమన్నారు, అక్కడైతే దించాము. శ్రీకర్ నిద్రపోయాడు కదా, ఇంకా అక్క మాకు అలవాటు అవుతాడులే మాతో ఉంచేసుకుంటామని చెప్పారు. ఇంకా నేను అంజన్ అయితే అక్కడ దగ్గరలో కేఎఫ్సీ ఉంటే కేఎఫ్సీకి వచ్చాము. నమ్ముతారా, ఈ ఏరియా ఏంటో కూడా మాకు తెలియదు అనమాట. సో వాళ్ళ రిలేటివ్స్ దగ్గర దించాము, మళ్ళీ వెళ్ళి పిక్ చేసుకుని కాచిగూడ స్టేషన్లో దించాలి. సరే కొంచెం మొహమాటంగా ఉంటుంది కదా అని చెప్పి వెళ్ళి వాళ్ళకి హాయ్ చెప్పేసి ఇంకా మేమైతే బయటకు వచ్చాము. తిరుగుతూ తిరుగుతూ ఉండగా కేఎఫ్సీ కనిపించింది, ఇంకా దూరిపోయాం అనమాట. ఆ రోజేమో మంగళవారం వచ్చింది, నేను నాన్ వెజ్ తినను. ఇంకా కా కోల్డ్ కాఫీ అయితే తీసుకున్నాను. అంజనేమో సరే ఏమైనా తిను, మళ్ళీ నైట్కి ఎప్పుడు వెళ్తామో ఏంటో అని అంటే సరే కదా అని చెప్పి ఇక్కడ వెజ్ ర్యాప్ ఉంటుంది కదా అది తీసుకున్నాను. వాడేంటో చపాతీలో చుట్టిచ్చేసాడు, ర్యాప్ లాగా అలా లేదనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో తనకి ఏదో నాన్ వెజ్ కావాలి అంటే తీసుకున్నారు. శ్రీకర్కి చాలా ఇష్టం యాక్చువల్గా కేఎఫ్సి, బట్ అనుకున్నాం వాడు ఉంటే బాగుండేది అని. బట్ కంపారిటివ్లీ కేఎఫ్సీ ఆ బెంగళూరు అంటే వాడు బెంగళూరే సెలెక్ట్ చేసుకునేలాగా ఉన్నాడు. అంత ఎక్సైటెడ్గా ఉన్నాడు అనమాట, బెంగళూరు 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 అని చెప్పి. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ స్కూల్లో హాలిడేస్ అయిపోయిన తర్వాత వీళ్ళంతా ఇంట్లో తెలుగు మాట్లాడతారు కదా, ఇంగ్లీష్ పికప్ చేయడం కోసం కొన్ని కాన్సెప్ట్ చెప్పిస్తూ ఉంటారు. అంటే సమ్మర్ హాలిడేస్లో ఏం చేసావు ఏంటని. సో మాకు కూడా ఒక ఫైవ్ ఆప్షన్స్ ఇచ్చారనమాట. ఏదైనా ఒక డెవోషనల్ ట్రిప్, చుట్టాలింటికి, ఒక ఏదైనా టూర్, ఏదైనా ప్లేస్ లాంటిది, అమ్మమ్మ ఇల్లు, నాన్నమ్మ ఇల్లు, అలా ఒక ఫైవ్ ప్లేసెస్ ఇచ్చారు. సరే కదా, వాడు వెళ్ళి వాడి క్లాస్లో లైక్ తను మాట్లాడడానికి ఒక టాపిక్ ఉంటుంది అట్లా కూడా అనుకున్నాం మేము అక్కడికి వెళ్తే. చూడాలి స్కూల్లో అడిగినప్పుడు ఏం చెప్తాడు ఏంటి అనేసి. ఇంకా మేమైతే కొంచెం సేపు, కొంచెం సేపు కాదు బాగానే ఇక్కడైతే టైం స్పెండ్ చేసి ఇంకా అక్క వాళ్ళు రిలేటివ్స్ దగ్గర వాళ్ళంతా మాట్లాడుకోవడం అయిన తర్వాత ఇంకా వాళ్ళని తీసుకుని అయితే కాచిగూడ స్టేషన్కి వెళ్ళాము. ఇప్పుడు నా బ్రెయిన్లో ఎంత జరుగుతుందంటే వీడు ఈ రోజు వెళ్తున్నాడు, రేపు వెళ్ళాలంటే మనం వెళ్ళడానికి అవ్వదు. ఎందుకంటే టికెట్స్ తత్కాల్లో కొడదామన్నా కూడా నేను వెళ్ళి తీసుకురావడానికి అప్పుడు టికెట్స్ అవ్వలేదు, బస్కి కూడా లేవు. ఇంకా వెళ్తే ఫ్లైట్కి వెళ్ళాలి, అది అంటే ఒక్కదాన్ని వెళ్తున్నప్పుడు ఫ్లైట్ కరెక్ట్ డెసిషన్ కాదేమో అని అనిపించింది. సరే ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుంటా ఇక్కడ కూడా మేము అదే టాపిక్ మాట్లాడుకుంటున్నాము, ఏం చేద్దాం మరి టికెట్స్ దొరకకపోతే ఎలా తీసుకొద్దాము అని చెప్పేసి. దట్టు అప్పుడేమంటే ఒకసారి అంటే వారు వచ్చేస్తుంది అలా చెప్పారు కదా, ఆ టైంలో అనమాట ఇదంతా జరిగింది. సో ఇంకా అయితే కంగారు వచ్చేసింది అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళ పెద్దమ్మతోనే ఉన్నాడు అనమాట. సరే కొంతసేపు నాతో ఉండు, ఇప్పుడంతా పెద్దమ్మ దగ్గరే ఉన్నావు కదా అని నేను కొంతసేపు అయితే కూర్చోబెట్టుకున్నాను. ఇక్కడైతే ఇంకా మీ వ్యూవర్స్ నేను మిస్ అవుతానని చెప్పు అదంతా అయితే చెప్తూ ఉన్నాడు అనమాట. సో చక్కగా మాట్లాడుతున్నాడు, అప్పటికైతే ధైర్యంగానే ఉన్నాడు, వెళ్తాను వెళ్తాను అని. సో వెళ్ళిన రోజు నైట్ అయితే కొంచెం అయితే ఏడ్చాడంట, కానీ అదర్వైజ్ ఓకే బాగానే ఉన్నాడని చెప్పారు. సో సెకండ్ డే నుంచో థర్డ్ డే నుంచో కొంచెం అయితే అంటే డల్గా ఉండడం అలా స్టార్ట్ చేశాడు. కానీ బట్ బ్రేవ్ బాయ్ అనమాట. ఫోర్ డేస్ నన్నైతే ఏమి ఇబ్బంది పెట్టకుండా నేను ఉండమన్న రోజులైతే ఉండి హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చాడు వాళ్ళ అన్నయ్యతో, వాళ్ళ పెద్దమ్మతో, వాళ్ళ పెద్దనాన్నతోటి. వాడికి లైఫ్ లాంగ్ మెమరీ ఉంటుంది. ఫస్ట్ ఎవరింటికి వెళ్ళామని అనుకున్నప్పుడు నేను ఇలా మా బెంగళూరు పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెప్పి లైఫ్ లాంగ్ వాడికైతే ఒక మెమరీ ఉంటుంది. చాలా హ్యాపీగా అయితే ఉంటాడు. ఇంకా ట్రైన్ కూడా ఎక్కిచ్చేసిన తర్వాత ఇక మన వైపు కూడా చూడట్లేదు, అంటే మేము ఎక్కడ తీసుకెళ్ళిపోతాము అనేసి వాళ్ళ పెద్దమ్మతోనే ఉన్నాడనమాట. సో ఇంకా ఫైనల్గా బాయ్ చెప్పేసి మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోతున్నప్పుడు అక్కడ ఆ ట్రైన్ వెళ్ళేదాకా వాడికి కనిపించకుండా స్టేషన్లోనే కూర్చున్నాము. అంటే ఎన్ని తిట్టినా ఎన్ని కొట్టినా మనోడు లేడు అంటే ఆ ఫీలింగ్ వేరుగా ఉంటుంది కదా. సో నాకు ఇంటికి వచ్చి తలుపులు తీస్తే చాలా బోసిపోయినట్టు అలా అనిపించింది. బట్ నెక్స్ట్ డేకి నేనైతే సెట్ అయిపోయాను, నాకు అంతలా ఏం అనిపించలేదు అనమాట నిజానికి. ఇంకా అటు నుంచి వస్తుంటే సచివాలయం కనిపించింది. ఎప్పుడు పగలు చూడడమే కానీ నైట్ వ్యూ నేను కూడా వీడియోస్లోనే చూశాను, డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు. ఫుల్ ట్రాఫిక్ ఉండింది. సరే కదా వీడియోలు తీసుకుందామని అయితే స్టార్ట్ చేశాను.
సో ఇలా జరిగిందనమాట. ఈ మూడు రోజులు కలిపి ఒకే వ్లాగ్లో అయితే చూపించేశాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే, అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. సో మీకు కూడా నచ్చితే కామెంట్స్ అట్లా పెట్టొచ్చు. మీ కామెంట్స్ కోసం అయితే నేను వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో సేమ్ ఐడి తోటి నాకు అక్కడ డిఎం చేయొచ్చండి. మీరు మ్యాక్సిమం నేను అవైలబుల్గా ఉంటాను ఏ టైం అయినా మాట్లాడటానికి. సో మీరందరికీ నా వీడియోస్ నచ్చుతాయని అనుకుంటున్నాను. మీరు ఇంకేమైనా వీడియోస్ చూడాలి అనుకుంటే కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయొచ్చు. నేనైతే వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. యాక్చువల్గా ఈ సమ్మర్లో నా చెక్ లిస్ట్లో ట్యాంక్ బండ్లో బోట్ అది ఉంది కదా, అది ఉంది, బట్ అది అవ్వలేదు. సో నేను స్కూల్స్ ఓపెన్ చేసిన తర్వాత అయినా ఒకరోజు వెళ్ళి నేను వీడియో అయితే తీసుకొచ్చి మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. సో హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నా వీడియో అయితే. ఇది ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను వెయిట్ చేస్తూ ఉంటాను మీ కామెంట్స్ కోసం. సో ఇంకా కమింగ్ డేస్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అంటే మా ఫ్రెండ్స్తో కలిసి అలాగా చాలా మంచి మంచిగా వీడియోస్ అయితే వస్తున్నాయి. మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. So thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. Tata.